నిన్ను విడచి ఉండలేనమ్మా గంగమ్మ తల్లి, నిన్ను విడచి ఉండలేనమ్మా. నిన్ను విడచి ఉండలేము కన్న తల్లి వగుట చేత, నిన్ను విడచి ఉండలేము కన్న తల్లి వగుట చేత. ఎంచబోకు నేరములను, ఎంచబోకు నేరములను, చిన్ని పిల్లలమమ్మ మేము నిన్ను విడచి ఉండలేమమ్మా. గంగమ్మ తల్లి, నిన్ను విడచి ఉండలేమమ్మా. సర్వమునకు సృష్టి నీవు, సర్ సర్వమునకు బోధ నీవు, సర్వమునకు బోధ నీవు, సర్వధర్మములను తెలిపే, సర్వధర్మములను తెలిపే సర్వేశ్వరురాలివి అమ్మ, నిన్ను విడచి ఉండలేమమ్మా. గంగమ్మ తల్లి, నిన్ను విడచి ఉండలేమమ్మా. ఎర్రగుంట్ల పురములోన, ఎర్రగుంట్ల పురములోన బిరుదులెన్నో కలవు నీకు, బిరుదులెన్నో కలవు నీకు. కరుణతోడ కావకున్న, కరుణతోడ కావకున్న, కరుణలో కావకున్న బిరుదులన్నీ సున్నలమ్మ, బిరుదులన్నీ సున్నలమ్మ, నిన్ను విడచి ఉండలేనమ్మా. గంగమ్మ తల్లి, నిన్ను విడచి ఉండలేనమ్మా. నిన్ను విడచి ఉండలేను కన్న తల్లి వగుట చేత, నిన్ను విడచి ఉండలేను కన్న తల్లి వగు.